నల్గొండ మున్సిపాలిటీని కార్పొరేషన్గా మార్చుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ తరుణంలో నల్గొండను కార్పొరేషన్గా మార్చిన నిర్ణయం పట్టణానికి ఎంత మేరకు మేలు చేయనుంది అనే అంశం పట్టణ ప్రజల్లో ఆసక్తిగా మారింది. ఈ నేపథ్యంలో ఒక మున్సిపాలిటీ నగరపాలక సంస్థగా రూపాంతరం చెందితే కలిగే ప్రయోజనాలపై ఫోకస్. నల్గొండ మున్సిపాలిటీ కార్పొరేషన్గా ఏర్పాటు అయిన విషయం తెలిసిందే. ఈ తరుణంలో కార్పొరేషన్గా మార్చిన నిర్ణయం నల్గొండకు మేలు చేయనుందా అనే అంశం పట్టణ ప్రజలకు ఆసక్తిగా మారింది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పట్టణ అభివృద్ధిలో ఒక కీలక మైలురాయిగా చెప్పవచ్చు. కార్పొరేషన్ స్థాయి రావడంతో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల నుండి వచ్చే నిధులు గణనీయంగా పెరుగుతాయి. ముఖ్యంగా పదిహేనవ ఆర్థిక సంఘం నుండి వచ్చే నిధులు మున్సిపాలిటీలతో పోలిస్తే కార్పొరేషన్లకు ఎక్కువగా లభిస్తాయి. పట్టణ అభివృద్ధి పనుల కోసం పెద్ద మొత్తంలో రుణాలు పొందేందుకు మున్సిపల్ బాండ్లు జారీ చేయడానికి కార్పొరేషన్కు మరింత వెసులుబాటు ఉంటుంది. మున్సిపాలిటీలో సాధారణంగా గ్రూప్ వన్ స్థాయి అధికారి కమిషనర్గా ఉంటారు. అయితే కార్పొరేషన్గా మారితే ఐఏఎస్ స్థాయి అధికారిని కమిషనర్గా నియమించే అవకాశం ఉంటుంది. దీని ద్వారా పాలనా నిర్ణయాలు వేగంగా అమలవుతాయి. మున్సిపాలిటీలో చైర్మన్ ఉండగా కార్పొరేషన్లో మేయర్ వ్యవస్థ అమల్లోకి వస్తుంది. అలాగే వార్డు కౌన్సిలర్ల స్థానంలో కార్పొరేటర్లు ఉంటారు. మాస్టర్ ప్లాన్ అమలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ, మెరుగైన రహదారులు, ట్రాఫిక్ సిగ్నల్ వ్యవస్థల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించబడుతుంది. కార్పొరేషన్ హోదా ఉన్న నగరాలలో సిటీ బస్సు సౌకర్యాలు, మెరుగైన రవాణా వ్యవస్థల ఏర్పాటుకు ప్రాధాన్యత లభిస్తుంది. ఆధునిక చెత్త సేకరణ పద్ధతులు, సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ల ఏర్పాటుకు ఎక్కువ నిధులు కేటాయించబడతాయి. కార్పొరేషన్ హోదా వచ్చిన తర్వాత ఆస్తి పన్ను, ఇతర ఫీజులలో కొంత మార్పు వచ్చే అవకాశముంది. అయితే దానికి అనుగుణంగా ప్రజలకు అందించే సేవల నాణ్యత కూడా పెరుగుతుంది. భవన నిర్మాణ నిబంధనలు కొంత కఠినంగా మారే అవకాశముండగా దీని ద్వారా నగరం మరింత పద్ధతిగా విస్తరించనుంది. కార్పొరేషన్ హోదా వల్ల కొత్త పరిశ్రమలు, IT కంపెనీలు, వాణిజ్య సంస్థలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తాయి. దీని ద్వారా స్థానికులకు ఉపాధి అవకాశాలు మెరుగవుతాయి. ప్రస్తుతం నల్గొండ మున్సిపాలిటీలో జనాభా సుమారు ఒక లక్ష అరవై వేల నుండి ఒక లక్ష ఎనభై వేల వరకు ఉంటారు. చుట్టుపక్కల పది నుండి పన్నెండు గ్రామాలను విలీనం చేయడం ద్వారా జనాభా మూడు లక్షల మార్కును దాటే అవకాశం ఉంది. గతంలో సుమారు ముప్పై నాలుగు చదరపు కిలోమీటర్ల పరిధి ఉండగా కొత్త గ్రామాల కలయికతో ఇది అరవై నుండి ఎనభై చదరపు కిలోమీటర్ల వరకు పెరిగే అవకాశం ఉంది. మున్సిపాలిటీగా ఉన్నప్పుడు నల్గొండ బడ్జెట్ సుమారుగా ఎనభై కోట్ల రూపాయల నుండి వంద కోట్ల మధ్యలో ఉండేది.
కార్పొరేషన్ హోదాతో ఇది రెండు వందల కోట్ల నుండి మూడు వందల కోట్ల రూపాయలకు పెరిగే అవకాశముంది. పదిహేనవ ఆర్థిక సంఘం నిధుల కింద కార్పొరేషన్లకు తలసరి గ్రాంట్ మున్సిపాలిటీల కంటే ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల ఏటా అదనంగా నలభై నుండి యాభై కోట్ల రూపాయల వరకు కేంద్ర నిధులు వచ్చే అవకాశముంది. తెలంగాణ పట్టణ మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ ద్వారా ప్రత్యేకంగా మౌలిక వసతుల అభివృద్ధికి భారీగా నిధులు కేటాయించబడతాయి. ప్రస్తుతం నల్గొండలో నలభై ఎనిమిది వార్డులు ఉండగా కార్పొరేషన్గా మారితే ఈ సంఖ్య యాభై నుండి అరవై వరకు పెరిగే అవకాశముంది. అదనపు కమిషనర్లు, సూపరింటెండెంట్ ఇంజనీర్లు, సిటీ ప్లానర్ల వంటి ఉన్నత స్థాయి అధికారుల పోస్టులు కొత్తగా మంజూరు కానున్నాయి. కార్పొరేషన్ తన స్వంత ఆదాయాన్ని పెంచుకునేందుకు వాణిజ్య సముదాయాల నుండి పన్ను వసూళ్లు పెంచనుంది. హోర్డింగులు, ప్రకటనల ద్వారా ఆదాయం సమకూరుతుంది. నల్గొండలో మిషన్ భగీరథ ద్వారా అందుతున్న నీటి సరఫరా కనెక్షన్ల క్రమబద్ధీకరణ వల్ల కూడా ఆదాయం పెరిగే అవకాశముంది. మొత్తంగా నల్గొండ మున్సిపాలిటీని కార్పొరేషన్గా మారుస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్టణ అభివృద్ధిలో ఒక కీలక మైలురాయిగా చెప్పవచ్చు.